కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన అతి ఉత్కృష్ట సేవా పథకానికి ఎంపిక కావడం తనకెంతో ఆనందాన్ని ఇచ్చిందని సిద్దిపేట 3 టౌన్ ఇన్స్పెక్టర్ విద్యాసాగర్ అన్నారు. 25 సంవత్సరాల సర్వీసులో ఎలాంటి రిమార్క్స్ లేకుండా విధులు నిర్వర్తించిన వారికి ఈ అవార్డు లభిస్తుందన్నారు. 25 సంవత్సరాల అనుభవంలో తాము ప్రదర్శించిన నైపుణ్యాలను, గతంలో పొందిన అవార్డులను, రివార్డులను పరిశీలించి ఈ అవార్డును కేంద్ర ప్రభుత్వం ప్రకటిస్తుందని తెలిపారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 2008లో ఆంధ్రప్రదేశ్ పోలీస్ సేవా పథకం అందుకున్నానని, అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఉత్తమ సేవా పురస్కారం వచ్చిందన్నారు. అంతేకాకుండా కొన్ని కేసుల పరిశీలనలో నగదు పురస్కారాలు సైతం అందుకున్నానని గుర్తు చేశారు. సిద్దిపేట 3 టౌన్లో ఆయన SSC న్యూస్తో మాట్లాడారు.
నేను 3 టౌన్ ఇన్స్పెక్టర్ విద్యాసాగర్, సిద్దిపేట. నాకు ఈ 2025 ఇయర్కు గాను కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి అతి ఉత్కృష్ట సేవా మెడల్ అనేది ప్రకటించడం జరిగింది. నిన్ననే అది మనకు అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. సో ఆ విషయమై సిపి గారిని మర్యాదపూర్వకంగా కలవడం, సిపి గారు కూడా నన్ను అభినందించడం జరిగింది. ఈ మెడల్ అనేది మినిమం 27, 25 ఇయర్స్ సర్వీస్ ఉన్న వారికి ఇది ఇవ్వడం జరుగుతుంది. అలాగే నా సర్వీస్ వచ్చేసి 27 ఇయర్స్ కంప్లీట్ అయింది. ఈ 25 ఇయర్స్లో కూడా ఎలాంటి రిమార్క్స్, పనిష్మెంట్స్ కానీ అవి కానీ లేకుండా, అలాగే జాబ్లో ప్రొఫెషనల్ స్కిల్స్ చూపెట్టిన వాళ్ళకు తర్వాత మనకు రివార్డ్స్ ఉంటాయి. ఏంటి, మన క్యాష్ రివార్డ్స్ అని కానీ, జిఎస్సి కానీ, అప్రిసియేషన్ లెటర్స్, కమెండేషన్ లెటర్స్, ఇలాంటి రివార్డ్స్ను, ఇంకా మాకు ఈ ఆఫీసర్కి సంబంధించి యాన్యువల్ కాన్ఫరెన్షియల్ రిపోర్ట్స్ అని ఉంటాయి. అవి కూడా వాటికి కూడా గ్రేడింగ్ ఇస్తారు. వాటిలో కూడా అవుట్ స్టాండింగ్ పర్ఫార్మెన్స్ ఉన్న వాళ్ళను, ఇయర్ వైజ్ కూడా అవుట్ స్టాండింగ్ పర్ఫార్మెన్స్ ఉన్న వాళ్ళను, ఇట్లాంటి కేటగిరీస్ తీసుకొని మనకు యూనిట్ వైజ్గా, తర్వాత స్టేట్ వైజ్గా సెంట్రల్ గవర్నమెంట్ పంపడం జరుగుతుంది. సో అందులో భాగంగా ఈ 25 ఇయర్కు సంబంధించి, 2025 ఇయర్కి సంబంధించి మన సిద్దిపేట కమిషనరేట్ నుంచి నేను అతి ఉత్కృష్ట పథకానికి ఎన్నికైనందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.